చనిపోవడం ఉద్దేశపూర్వకంగా జరగకపోయి ఉండొచ్చును, కానీ ఒక వివాదం రావాలి అన్నది ఉద్దేశపూర్వకంగా జరిగిన రాజకీయం ఇక్కడ.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
ఇక్కడ తెలంగాణ తమిళనాడులో జరుగుతున్నది ఏంటంటే ప్రతి ఐదేళ్లకు ఒకసారి ప్రభుత్వం మారిపోతుంటుంది అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
గత నలభై యాభై ఏళ్ళ నుంచి అదే జరుగుతుంది.
హ్మ్.
మధ్యలో ఒక జయలలిత వరుసగా రెండోసారి గెలిచింది.
అవును. హ్మ్.
అది ఏంటంటే ఆ ఏడాది ఎలక్షన్స్కి ఒక మూడు నెలల ముందే రూపాయికే అమ్మ క్యాంటీన్ పెట్టింది.
హ్మ్. హ్మ్.
అయ్యే కదా మన అన్న క్యాంటీన్లు, అన్నపూర్ణ క్యాంటీన్లు ఇవన్నీ కూడా రూపాయికే భోజనం, రూపాయికే టిఫిను.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది విపరీతంగా పేదవాళ్ళని కదిలించింది.
హ్మ్.
రెండవది అదే టైంలో టూ జీ కుంభకోణం ఇష్యూ వచ్చి
హ్మ్.
గాలి నమ్ముకున్నారు అని డిఎంకే మీద ఆరోపణ చేసింది.
హ్మ్.
పబ్లిక్లోకి అది బాగా వెళ్ళిపోయింది.
హ్మ్.
ఏది టూ జీ కుంభకోణం అంటే ఏంటో తెలియదు, గాలి నమ్ముకున్నారు అన్న పదం వెళ్ళిపోయింది.
అవును. హ్మ్.
గాలి ద్వారా కోట్లు సంపాదించారు అనేడు. కనిమొళి రాజు అరెస్టు, ఆ ఇంపాక్ట్ బాగా పడింది అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి రెండోసారి కూడా జయలలిత ఎన్నికైంది.
అవును.
ఇప్పుడు స్టాలిన్ రెండోసారి ఎన్నిక కావాలనుకుంటున్నాడు, ఎందుకంటే పోటీ లేదు ఏఐఏడిఎంకే.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
పన్నీర్ సెల్వం పళనిస్వామిల మధ్య గొడవలు, ఏఐఏడిఎంకే బీజేపీ పొత్తులు, దాని కారణంగా పన్నీర్ సెల్వం బయటికి పోవడాలు, ఇట్లాంటి రకరకాల ఇష్యూస్ ఉన్నాయి.
అదే. అవును. హ్మ్.
దాన్ని అడ్డు పెట్టుకుని తను అవ్వాలనుకుందామంటే క్రమంగా ఏమైపోయిందంటే తమిళనాడులో ఒకప్పటి పెరియార్ సెంటిమెంట్లు ఎక్కువ ఉండేది.
హ్మ్.
అంటే తమిళనాడులో రెండు రకాలు ఉంటారు, మత మూర్ఖులు అక్కడే ఉంటారు, ఏది సోలాలు గుచ్చేసుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.